మనవి చేస్తున్నా, నేను అందరికీ మనవి చేస్తున్నా. ముఖ్యంగా తెలుగుదేశం ఏ మాటగా ఆ మాట చెప్పాలి. చంద్రబాబు ఎంతవరకు లిమిట్స్లో మాట్లాడాలో అంతవరకు లిమిట్స్లో మాట్లాడితే కొద్దిగా ఎక్స్ అయ్యాడు. నీ దుంప దగ్గర నువ్వేందయ్యా పిచ్చి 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 అరుపులు, పిచ్చి పిచ్చి గందరగోళాలు. అయ్యా జన సైనికులారా, కాపు సోదరులారా, పునరాలోచించుకోండి. ఇతని వల్ల రాజకీయ పార్టీని నడపడం కాదు, రాదు. ఏ చంద్రబాబు భుజం మీద వేసి వెళ్ళిపోతాడు. నేను మనవి చేస్తున్నా, ఈ దుర్మార్గమైన రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి ఏదో ఆటలో అరటిపండులాగా కొంతకాలం ఉండే వ్యక్తే కానీ, అయ్యా పది సంవత్సరాలు అయింది రాజకీయ పార్టీ పెట్టి, అసలు ఎందుకు ఇరవై నాలుగు తీసుకున్నా నాకు అర్థం కాదు అనవసరంగా. ఆ రెండు వేల పద్నాలుగు లాగా ఫ్రీగా సపోర్ట్ చేయరాదు, ఎందుకు వచ్చింది గొడవ? ఇరవై నాలుగు మందిని నువ్వు తీసుకున్న వాళ్ళ ఆయన పెట్టలేకపోతున్నావు, నువ్వు ఎవరిని పెట్టాలి నీకు అర్థం కాదు. అసలు ఈ పది సంవత్సరాల్లో నూట డెబ్బై ఐదు సీట్లకి నూట డెబ్బై ఐదు మందిని పెట్టి గెలిపించుకోవాలనేటువంటి తృష్ణ కానీ చిత్తశుద్ధి కానీ నీకు ఎప్పుడైనా ఉందా? మొత్తం టోటల్గా ఒకసారి వెనక్కి వెళ్ళి చూసుకోండి, లేవు. ఊరికనే అప్పుడప్పుడు రావడం, గెల్లడం, పోవడం, తిట్టడం, పోవడం, అదేమంటే దాని దుంప దగ్గర రెండు చేతులు రెండు చెప్పులు ఎత్తి తిట్ట ఇసరడం, ఏమిది ఆయన రాజకీయం? నీకు రాజకీయాలు రావు. నేను మనవి చేస్తున్నా, కొన్నాళ్ళు పోయిన తర్వాత చంద్రబాబే తలకాయ పట్టుకుంటాడు, ఎందుకురా బాబు ఈ పవన్ కళ్యాణ్తో నేను పొత్తు పెట్టుకున్నాను అనే దశకు నువ్వు తీసుకెళ్లేటట్టు పరిస్థితిలో ఉన్నావు. నీకు చివాట్లు తప్పవు చంద్రబాబు నాయుడు గారి ద్వారా. ఇది గమనించవలసిందిగా నేను మను మనవి చేస్తున్నాను. రాష్ట్ర ప్రజానీకంకి నేను మనవి చేస్తున్నాను. ఇది ఈ పొత్తు ఆయనే చెప్తున్నాడు, విజయవంతమైన పొత్తు. పొత్తు విజయవంతమైందో లేదో తర్వాత తెలిసిద్ది. సూపర్ సక్సెస్ అంట చంద్రబాబు చెబుతున్నాడు. కాబట్టి అట్టర్ ఫ్లాప్. నేను చాలా సందర్భాల్లో చెప్పాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా సందర్భాల్లో చెప్పింది, one plus one equal to two in mathematics. One plus one two అవ్వాల్సిన అవసరం లేదు రాజకీయాల్లో. వన్ ప్లస్ వన్ జీరో అవుతుంది. నేను ఇవాళ చాలా స్పష్టంగా చెప్తున్నాను, Janasena plus Telugu Desam equal to zero. అసలు రెండు ఫోర్సులు కలిస్తే ఎంత బ్రహ్మాండంగా జరగాలండి మీటింగ్ చెప్పండి ప్లీజ్. తాడేపల్లిగూడెంలో ఎంత బ్రహ్మాండంగా జరగాలి మీటింగు? అంత బ్రహ్మాండంగా జరిగిందా? Simple out. నేను ఇంకోటి కూడా చెప్తున్నా, ముందు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడని చెప్పి కొంతమంది జనం ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆపేయంగానే విజువల్ చూసుకోండి, లేచి వెళ్ళిపోయారు కొంతమంది.
బహుశా చంద్రబాబు నాయుడు గారు తెచ్చుకున్న జనం అనుకుంటా, ఆయన వెళ్ళిపోయారు. పవన్ కళ్యాణ్ బ్యాచ్ ఉంది, వెలవెలబోయింది. ఏందే మీ పొత్తు, మీ పొత్తు తగలయ్యా. అరే పవన్ కళ్యాణ్ మాట్లాడేదాకా కూడా ఉండలేకపోతే చంద్రబాబు జనం ఇంకా పొత్తు ఎందుకు, ఇంకా ఓట్లు ఎప్పుడు వేస్తారు, మీరు ఎప్పుడు గెటన్ అవుతారు, మీకు ఎప్పుడు నాలుగు సీట్లు వస్తాయి? అందువల్లే మీకు వచ్చేది సున్నా. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు జగన్మోహన్ రెడ్డి గారు గెలిచి ముఖ్యమంత్రి కాబోతున్నాడు. రాసుకోండి, మళ్ళా ఎన్నికల తర్వాత మాట్లాడదాం.